పెట్టొచ్చు రాదు వాళ్ళకి వస్తారు.
ఈడికి రాక ఉందిరా, స్థలం ఉందిరా.
పెట్టొచ్చు అబ్బా అంతమందిలో. కూర్చో కూర్చో.
రా.
వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు. నా పేరు కృష్ణవేణి. అమ్మ మాధవి, నువ్వు అంజదన్నను అజద పదజాలంతో నీచాతి నీచంగా మాట్లాడుతున్నావు. అభివృద్ధి సంక్షేమం నీకేం తెలుసు అని అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడుతున్నావు. 6 నెలల్లో 7 నెలల్లో అయింది నువ్వు KADAPAకు ఇన్ఛార్జిగా ఇచ్చి. నీకు నీ భర్తకు తెలుసు, మీ మామ రాజగోపాల్ రెడ్డికి తెలుసు అభివృద్ధి ఏం చేసిండేది. ఒకసారి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని కోరుతున్నాము. 2014లో మీ చంద్రబాబు నాయుడు 9 సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు. ఏమి అభివృద్ధి చేసినారో మీరు మాకు చెప్పాలా? అంజద్ బాషా అన్నను విమర్శించే హక్కు కానీ అర్హత కానీ నీకు లేదు. అంజద్ బాషా అని మాట్లాడే నీ ఏకవచనంతోనే నీ ఇది ఎంత ఇది అయిపోతుంది. నీ సంస్కారం కుసంస్కారానికి నిన్నందరూ ఏలెత్తి చూపిస్తాడారు. నువ్వు నీకు ఏమన్నాడు? బుడబుడకలోడు అంటే సంక్రాంతికి ఒకసారి వచ్చేవాళ్ళు బుడబుడకలోడు అన్నాడు. కానీ వాళ్ళ కులాన్ని ద్వేషించలేదు. కులాలకు మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఎవరినైనా ఒక మాట అనకుండా KADAPAలో ఏ నియోజకవర్గంలో పోయిన అంజద్ బాషా అంటే అబ్బా అని శబాస్ అనిపించుకునే ఏకైక మొగోడు మా అంజద్ బాషా అన్న. నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాట ఎంతవరకు వస్తుంది, దేని గురించి మాట్లాడినామని. ఎక్కడ చూసావమ్మా నువ్వు రోడ్లు మరమ్మతు చేయండి? 2 సంవత్సరాలు కరోనాలో నువ్వు ఎక్కడికి పోయినావమ్మా? నువ్వు హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉండే రోడ్లు ఉండాలంటే KADAPAలో కుదరదు. మీరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రోడ్లు ఏ మాత్రం మరమ్మతు చేసినాడో ఒకసారి మేనిఫెస్టోలో తీసుకొని రా, నువ్వు మేము తీసుకొని వస్తాం. ఈ 2.5 సంవత్సరంలో నువ్వు మాట్లాడే మాట తీరు, నీ నోరు అదుపులో పెట్టుకోవని ఈ విధంగా తెలియజేస్తున్నాను. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంజద్ బాషా అన్నని? KADAPA డిప్యూటీ సీఎం అంజద్ బాషా అంటే KADAPA జిల్లాలోనే పేరు మా అన్న. నువ్వు మానవత్వం మర్చిపోయి మాట్లాడుతున్నావు. అభివృద్ధి అభివృద్ధి అంటావు. నువ్వు నీ ఇంటికాడికి ఎవరు వస్తున్నారు? నీ ఇంటికి ఎవరు వచ్చి నిన్ను ఆధార్ కార్డు రేషన్ కార్డు ఎవరని అడుగుతున్నారమ్మా? నేను ఎప్పుడైనా మాధవి అమ్మ అన్నాడే కానీ మాధవి అని పిలిచాను, నువ్వు అంజద్ బాషా అని పిలుస్తాను ఏకవచనంతో. నీ మానవత్వానికి సిగ్గుతో తల వంచుకోవాలనిపిస్తుంది. నేను రెడ్డి, నేను నీకు డబ్బులుంటే ఉండొచ్చు, డబ్బు అహంకారంతో మాట్లాడితే సై నువ్వు 7 roads, Apsara circle, RTC bus stand ఎక్కడికైనా రా, మేము సిద్ధం, నువ్వు సిద్ధమేనా మీ ఓట్లకు? 2024లో నువ్వా మా అంజద్ బాషా అన్న KADAPAలో నిరూపించుకుంటాం. మేము మా ప్రాణాల సైతం ఒడ్డైనా కూడా మా అన్నను ఎమ్మెల్యే చేసుకుంటాము. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. మా నియోజకవర్గం KADAPA ప్రజలు చెప్పాలా మా అన్న అభివృద్ధి చేయలేదని చెప్పేసి. నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు. పార్టీలో ఉండే ఆడవాళ్ళ నువ్వు నీచంగా మాట్లాడుతున్నావు. ఏ రోజు మా అన్న ఒక మాట కూడా ఒకరిని కూడా ఎప్పుడు మాట్లాడే ఇది లేదు. ఇంతమంది మేము మహిళలు ఒక అన్న దగ్గర పనిచేస్తున్నామంటే మా అన్న ఎలాంటి వాడైంది అందరికీ తెలుసు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు కలేజా ఉంటే, నీకు ఈ పక్కన ఆ పక్కన మొత్తం ఎవరైనా రాండి, మీ అంతా కట్ట కట్టుకొని రాండి. మేము KADAPAలో మా అన్న ఒకడే వస్తాడు. మా అన్న డిప్యూటీ సీఎం అన్న 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో మేము గెలుచుకొని మేము సాధించుకుంటాము. నువ్వా మేమని తేల్చుకుంటాము. నువ్వు మాటలు ఇంకొకసారి మా అంజదన్నను మాట్లాడి మా అంజదన్నతో ఈ రకంగా మాట్లాడి ఏకవచనంతో కానీ ఇంకా హార్ట్ అటాక్ మా అన్నకు రాదు, నీకు తెప్పిస్తాం హార్ట్ అటాకు, నీ చంద్రబాబు నాయుడికి తెప్పిస్తాం హార్ట్ అటాక్, మా అన్నకు రాదు. 108, 108, 148లో నువ్వు మనుషులు పెట్టుకొని మెడిసిన్ పెట్టుకొని రెడీగా ఉండు. 2024లో నీకు తెప్పిస్తాం హార్ట్ అటాకు, మేము మా అన్నకు కాదు హార్ట్ అటాక్ వచ్చేది.
నిన్నటి దినం మాధవిరెడ్డి శ్రీనివాసులు గారు మాట్లాడిన విషయాలను గురించి మేము మహిళలము ఒక సవాలు విసురుతూ ఉన్నాం. అన్నా శ్రీనివాసులన్నా, నీ భార్యను ఫ్లెక్సీలరాని అనేందుకు నీకు అంత సురుకుతనం వచ్చిందే, మహిళలంటే విలువ లేదని మాట్లాడుతున్నావే, మహిళలను ఎలా మాట్లాడాలో తెలుసుకొని చెప్తా ఉన్నారే. అదే ఎమ్మెల్యే రోజాను మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎలా మాట్లాడింది మీకు గుర్తులేదన్నా? ఆమెను ఎంత నీచంగా మాట్లాడింది మీకు గుర్తులేదన్నా? అంటే ఆమె మీ మహిళ కాదు, మీ చెల్లి కాదు, మీ తల్లి కాదు, మీ బంధువు కాదు కాబట్టి పరాయి మొగలను ఎటైనా మాట్లాడచ్చు, మీ భార్యలను ఎవరు ఏం మాట్లాడకూడదు. ఏం మాట్లాడినాడన్నా మా మినిస్టర్ గారు? మీకు తెలియదా శ్రీనివాసులన్న ఏం మాట్లాడింది? 5 ఏళ్ళు ఈ సంవత్సరం వచ్చి ఎలక్షన్లో టికెట్ తీసుకున్నావని ఇప్పుడు వచ్చి ప్రతిసాట ఫ్లెక్సీలు వేస్తున్నావు, ఫ్లెక్సీలు వేసిందని నువ్వేం చేస్తావో అని నువ్వు చెప్పుకో. మా ఎమ్మెల్యేల జపం చెప్పడం ఎందుకు? మేము ఇది చేస్తాము, ఇది మేనిఫెస్టో ఇది పెట్టాము, ఇది జరుగుతుందని చెప్పు. అది చెప్పకుండా ఒక మినిస్టర్ అయి ఉన్నాడు, ఒక డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్నాడు, ఎమ్మెల్యే స్థానంలో ఉన్న మా మినిస్టర్ గారిని పట్టుకొని కండ కావరమని మాట్లాడుతున్నావు నువ్వు. ఒక మహిళ మాట్లాడాల్సిన మాటలేనా అన్నవి? ఒక ర్యాలీలో కానీ గడప గడపలో కానీ మేము తిరుగుతున్నాం స్వచ్ఛందంగా. ఎందుకంటే మా అంజదన్న మీద అభిమానం, ప్రేమతో, న్యాయవంతుడు కాబట్టి, మా గవర్నమెంట్ మీద నమ్మకం ఉండి మా సీఎం పక్క మేము ఉండాలి కాబట్టి తిరుగుతున్నాం. ఎందుకంటే మేము అన్ని పథకాలు పొందుతున్నాం కాబట్టి తిరుగుతున్నాం. అన్నా శ్రీనివాసులన్నా, నీకు విలువ ఇస్తుందో విలువ ఇయ్యలేదో నీకు తెలుసో తెలియదో, ఎందుకంటే పక్క మగవాన్ని ఎట్ట మాట్లాడాల్సిన ఇంకిత జ్ఞానం లేని మాధవక్కను నువ్వు రొంత కంట్రోల్లో పెట్టుకో. ఫ్లెక్సీ రాని అనేందుకు అంత బాధ ఉందే అన్న, తప్పు చేస్తున్నావన్నా, జాగ్రత్తగా ఉండు. మీరు చెప్పండి అన్న, మాధవక్కకు చెప్పండి. ఎంతమని చెప్తావు? ఎమ్మెల్యే కావాల్సిన వాళ్ళు మేమేమి చేస్తాం, మీరేం చేసినా రెండు మధ్యనే ఉండాల. అహంకారమా, అదే ఇదే ఏందన్నది ఎట్ట మాట్లాడిస్తావన్నాను? ఇప్పుడే నువ్వు అంత మాట్లాడుతానవే, ఎమ్మెల్యే అయితే ఏమన్నా ఊరికి ఉండిస్తావా? నువ్వు జాగ్రత్తగా ఉండక, మంచిగా మాట్లాడేది నేర్చుకో. జై జగన్.
ఈరోజు మాధవి గారు ప్రతిపక్ష KADAPA నియోజకవర్గం అభ్యర్థిగా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆమె వాళ్ళు అన్ని అరాచకాలే, మేమంత స్వచ్ఛందంగా ఎవరు చేసిన లేరు. జగనన్న ఎంత పార్టీలకు మతాలకు అతీతంగా పరిపాలిస్తున్నారు. అంజదన్న కూడా అదే బాటలో నడుస్తున్నారు. అంజదన్న నిన్ను సోదరిని సంపాదించినారమ్మా మాధవమ్మ, నువ్వు గుర్తుపెట్టుకో. ఎక్కడికి కటింగ్ భాష అంటావు, డిన్నర్ల భాష అంటావు, వాడు అంటావు, నీ నోటికి వచ్చేట్లా మాట్లాడుతుంది. అట్లా మాట్లాడితే నువ్వు అధికారంలోకి రాలేవు, నీకు ఓట్లు వేయరు. ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఇంత నీచంగా మాట్లాడే చరిత్ర లేదమ్మా KADAPAలో. ఎంత రెస్పెక్ట్ ఇస్తాడు అంజదన్న, సోదరి అన్నాడు, మా మాధవమ్మ అంటాడు. నువ్వు ఏడికి ఏంది మాట్లాడేది? నువ్వేం చేస్తావో చెప్పు, ఏం చేసినాడో చెప్పు. మీరు సీఎం ఏం చేస్తాడు? మీ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఇన్ఛార్జింగ్గా ఉన్న శ్రీనివాసులు ఏం చేశాడు? నువ్వేం చేస్తావో చెప్పు. అంజదన్న తిడితే నీకు ఓట్లు రావు. ప్రజలు ఇంత నీచంగా ఉండడం, ఒక ఆడది నువ్వంటే సున్నితమైన ఆడదమ్మ, నీకు సున్నితమైన మనసు, ఇష్టానికి మాట్లాడతావా మొగళ్ళను? అందులో ఒక డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సీఎం అంత మనిషి మా ఆయన తక్కువైనాడు కాదు. మేమందరం ఎదురు తిరిగితే ఎంతసేపు నువ్వు మీరే ఫ్లెక్స్లు, మీరే డోర్ డోర్ పోయి అతికించుకుంటారు. మేము నిన్న పోయిన కాడ మీరే పీకి మీరే కేసులు పెట్టుకుంటారు. మీ అంత దుర్మార్గం అసలు యథా రాజా తదా నీలో ఉండే దుర్మార్గం ఎవరికి లేదు. నువ్వు బాగా జాగ్రత్తగా నేను చెప్పేది ఏమంటే, ఒక ఆడ మనిషిగా ఇంకొక ఆడ మనిషిగా చెప్తున్నా, మగవాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకో, ప్రజలను బాగా చేసేది నేర్చుకో. ఏంలే అంబేద్కర్ అనడము ఓట్లు రావాలంటే రావమ్మా, నువ్వు మనుషుల్ని చూసుకో. మీ ఆయన ఎప్పుడో 400 ఈ రోడ్లు వేసినాడు, ఏడేస్తాడు, గౌస్నగర్లు వేసినా వేయాల్సింది, గౌస్నగర్లు వేయించకూడదు, ఆడ గుంతలు ఉండే, అంబేద్కర్ నాడు దిగిపోతాడు. ఇట్లా మాట మాట్లాడితే ఓట్లు రావు తల్లి.